నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ప్రతి సోమవారం జగ్గంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ కు ఈ వారం డిసెంబర్ పదహారవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న జగ్గంపేట టీడీపీ మండల అధ్యక్షులు జేవీఆర్ గ్రూప్స్ అధినేత జీను మణిబాబుకి అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలతో జగ్గంపేట శ్రీ ప్రజ్ఞ విద్యా సంస్థల చైర్మన్ బండారు నాగబాబు, డైరెక్టర్ శ్రీమతి శ్వేత దంపతుల ఆర్థిక సాయంతో ఈ వారం అన్న క్యాంటీన్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీలా మహేష్ మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈ వారం జీను మణిబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజ్ఞా స్కూల్ అధినేతలు నాగబాబు, శ్వేత దంపతులు అన్న క్యాంటీన్లో అన్నదానం నిర్వహించామని అన్నారు. కార్యక్రమంలో దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, పీలా మహేష్, రాయ్ సాయి, ఎల్లమిల్లి సీఎం దాపర్తి సీతారామయ్య, డేగల సత్యబాబు, బద్ది సురేష్, నలమాటి ఆనంద్, కోడూరి రమేష్, చెలికానే హరిగోపాల్, నాగిరెడ్డి అనిల్ పాల్గొన్నారు.
ఏమంటారు? రెండు పట్టుకెళ్ళకూడదండి.
అక్కడ ఉందమ్మా. సాంబార్ తోటి అక్కడ వేసుకుంటుంది. సాంబార్ తోటి అక్కడ వేసుకుంటుంది. సాంబార్ తోటి అక్కడ వేసుకుంటుంది.
ఆనందం వస్తుంది, ఆనందం.
కూర్చో కూర్చో, చెప్తారు వెళ్ళు, కూర్చో.
జై తెలుగుదేశం, జై జ్యోతుల నెహ్రూ గారు. మరి గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మరి జగ్గంపేట పట్టణంలో ప్రతి సోమవారం నిర్వహించే అన్నా క్యాంటీన్లో నాలుగు సంవత్సరాల నుంచి దాతల సహకారంతో జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సోమవారం జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ రోజున జీని మణిబాబు గారు రేపు అనగా మంగళవారం నాడు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మరి శ్రీ ప్రజ్ఞా స్కూల్ జగ్గంపేట వారి ఆధ్వర్యంలో మరి నాగబాబు గారు, స్వాతి సాత వారి ఆధ్వర్యంలో ఈ రోజున సోమవారం నాడు అన్నదానం జరుగు జరపడుతుంది. జీని మణిబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమం జరపడుతుంది. మరి భారీ స్థాయిలో రేపు పదహారవ తారీఖున వారి పుట్టినరోజు వేడుకలకి మరి జగ్గంపేటలో ఉన్న ప్రజలందరూ కూడా సన్నద్ధం అయి ఉన్నారు. కాబట్టి మరి ఈ రోజున జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో భారీగా జరుగుతుంది. ఈ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల నుంచి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో బ్రహ్మాండంగా ఎక్కడా లేని విధంగా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ జరపడుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న దాతలందరికీ కూడా అందరికీ మా శుభాభినందనాలు.